పోయిన వారం ఒక డెబ్బై ఐదేళ్ల పేషెంట్కి తుంటికి ఫ్రాక్చర్ అయితే రాడ్ వేసి సర్జరీ చేశాం. ఆ పేషెంట్ వాళ్ళని డిశ్చార్జ్ చేసి ఇంటికి వెళ్ళేటప్పుడు ఆ పేషెంట్ వాళ్ళ అటెండర్స్ అడుగుతున్నారు, డాక్టర్ గారు షుగర్ ఇంజెక్షన్ లాగా ఏదో ఇంజెక్షన్స్ ఉంటాయంట కదా, రోజు అది చేసుకోవటం వల్ల కొంచెం ఎముక బలం పడటంతో పాటు ఫ్రాక్చర్ కూడా త్వరగా అతుక్కుంటుందంట కదా అని అడుగుతున్నారు. ఈ ఇంజెక్షన్స్ మెయిన్గా రెండు రకాలు ఉంటాయి. ఒకటి ఏంటంటే డైలీ చేసే ఇంజెక్షన్ ఒకటి, ఇంకొకటి ఏంటంటే ఆరు నెలలకు ఒకసారి చేసే ఇంజెక్షన్స్. ఈ ఇంజెక్షన్స్ ఎలా పనిచేస్తాయి అంటే మన ఎముక స్ట్రెంగ్త్ పెంచడానికి ఉపయోగపడతాయి. సో ఎవరికైతే ఎముక బాగా పలచబడిపోయింది అంటే పెద్ద వయసులో వాళ్ళకి బిఎండి బాగా తక్కువ ఉంది, అంటే బోన్ మినరల్ డెన్సిటీ బాగా తక్కువ ఉంది, లేదు ఎవరికైనా ఫ్రాక్చర్ అయింది, ఆ ఫ్రాక్చర్ కొంచెం త్వరగా అతుక్కోవాలి, ఎముక బలం త్వరగా పెరగాలి అనుకున్న వాళ్ళకి ఏంటంటే ఈ ఇంజెక్షన్స్ అనేది అడ్వైస్ చేస్తాం. సో ఇంజెక్షన్ అసలు రొటీన్గా ఎవరికి సజెస్ట్ చేస్తామంటే పెద్ద వయసు వాళ్ళకి, ఎవరికైతే బోన్ మినరల్ డెన్సిటీ అంటే బిఎండి బాగా తక్కువగా ఉంటుంది, ఒళ్ళంతా నొప్పులతో బాధపడుతున్నారు, లేదు ఎవరికైనా ఫ్రాక్చర్ అయ్యి ఫ్రాక్చర్ కొంచెం త్వరగా అతుక్కోవాలి అనుకున్న వాళ్ళకి, లేదు చిన్న వయసు వాళ్ళకైనా సరే పెద్ద కాంప్లెక్స్ ఫ్రాక్చర్ అయినప్పుడు కొంచెం ఆ ఫ్రాక్చర్ హీలింగ్ త్వరగా ఉండాలి అనుకున్న వాళ్ళకి రొటీన్గా ఇంజెక్షన్స్ అనేది అడ్వైజ్ చేస్తాం.